నాగలక్ష్మి.
ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నారు ఈ course?
Twenty three twenty five days అవుతుంది.
ఎలా ఉంది అంటే చాలా వరకు కూడా ఇలా కోర్సు నేర్పిస్తామని జాయిన్ అయ్యాక పిన్నులకు, సూదులకు అవి ఇవి మీరే తెచ్చుకోవాలి, ఇట్లా చాలా బయటకు వచ్చాయి కదా, అలా ఉందా ఇక్కడ? పూర్తిగా ఫ్రీగానే నేర్పిస్తున్నారా? ఇక్కడికి వచ్చాక మీకు మీ మీద ఎంతవరకు ఆత్మవిశ్వాసం వచ్చింది?
అన్నీ ఫ్రీగానే ఉన్నాయి మేడం. ఒక ఫైవ్ హండ్రెడే మనం డిపాజిట్ చేసాం కానీ ఇంక అంతకు మించి మనం ఏం చేయలేదు. అన్నీ వాళ్ళు మెషినరీ ఇచ్చారు, మనం మిషన్ల దగ్గర కుట్టుకోవటం కానీ మేడం చెప్పిన తర్వాత తర్వాత ఇంకా క్లాస్ అయిపోయాక కూడా రెండు మూడు గంటలు ఉండి కూర్చొని కుట్టుకునేటట్టు అవకాశం ఉంది మనకి.
ఓకే. ఇప్పటి వరకు ఎంత నేర్చుకున్నారు? ఎన్ని డేస్లో ఈ కోర్సు పూర్తవుతుంది?
ఫార్టీ ఫైవ్ డేస్ అన్నారు. ఒకవేళ సరిపోదు క్లాస్ అనుకుంటే ఇంకా ఫిఫ్టీన్ డేస్ పెంచుతామన్నారు సార్.
ఓకే.
సిక్స్టీ డేస్లో మొత్తం బ్లౌజ్ వరకు అన్నీ నేర్పిస్తా అన్నారు. పంజాబీ డ్రెస్సు, బ్లౌజ్ కానీ, లా శారీ పెట్టికోట్స్, మొత్తం బాడీ లంగాలు, పిల్లలు చిన్నపిల్లలు వేసుకునే ఫ్రాక్స్ అన్నీ నేర్పిస్తాను. హెమ్మింగ్ దగ్గర నుండి స్టార్ట్ చేశారు. అక్కడ నుంచి మనకి పెట్టికోట్స్, లాంగ్ పెట్టికోట్స్.
ఇంతకుముందు ఏం చేసేవారు?
మేము వ్యవసాయం చేసేవాళ్ళం.
ఓకే.
మాది ఇక్కడ తిరుమలాయపాలెం దగ్గర ఎర్రగడ్డ.
ఓకే.
వ్యవసాయం, పిల్లల చదువు రీత్యా ఇక్కడికి వచ్చాము మేము ఖమ్మం. ఇంకా ఖాళీగా ఉన్నాం కదా, ఏదో ఒకటి నేర్చుకుందాం.